హలో అండి, అందరికీ నమస్కారం. అలరించే కథలకు స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ ప్రతిబింబాలు. ఇది వ్రాసిన వారు నండూరి శ్రీనివాసరావు గారు. ఇక కథలోకి వెళితే, నిన్నటిదాకా నాలో వెలుగులు నింపిన జీవనజ్యోతి ఈరోజు రాజేశ్వరి తల దగ్గర మిణుకు మిణుకుమంటోంది. జీవితంలో ఈ ఒక్కరోజు లేకుండా ఉంటే ఎంత బావుణ్ణు అని ఉదయం నుంచి ఎన్ని వేల సార్లు మూగగా ఏడ్చుంటాడో. మా ఇద్దరి బంధం ముప్పై ఏళ్ల పైమాటే. జీవితంలో సంతోషాన్ని విషాదాన్ని నాతో పాటే ఇన్నాళ్ళు కలిసి పంచుకున్న నా రాజీ అచేతనంగా పడుంటే నాకు నోటమాట రావట్లేదు. రాజీది రాజీ పడని అందం. తను నా జీవితంలో అడుగుపెట్టిన క్షణం నుంచి ఆ అందానికి నేను నిత్యం ఆరాధికుణ్ణే, ఆ ఆలయంలో నిత్య పూజారిని. అలాంటి రాజీ ఇప్పుడు లేదన్న నిజాన్ని నమ్మలేక నా గుండె పగిలిపోతోంది. కానీ కళ్ళు మాత్రం కన్నీరు కార్చడం లేదు. ఇందాక వినోద్తో ఫోన్లో మాట్లాడాక కన్నీళ్లు ఆవిరైపోయాయి. వినోద్ మా ఒక్కగాన ఒక్క కొడుకు. ఒరేయ్, మీ అమ్మకు ఉన్నట్టుండి చాలా తేడా చేసింది, వెంటనే బయలుదేర్రారా ఆదుర్దాగా చెప్పాను. అమ్మ పోయిందని తెలిస్తే వాడు తట్టుకోలేడేమో అని నా ఉద్దేశం. ఎంత డబ్బైనా పర్లేదు నాన్నా, మంచి వైద్యం చేయించు, మనీ కావాలంటే వెంటనే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నాడు. చెప్పు తీసుకొడదామనిపించింది వాణ్ణి. కనీసం అమ్మకేమైందని కూడా అడగలేదు అడ్డగాడిద. వాడు మాట్లాడిన మూడు మాటల్లో రెండు డబ్బు గురించే. వాడికి ఎంతసేపు డబ్బే. ఈ వయసులో మమ్మల్ని వదిలేసి పోకురా అని ఎంత బ్రతిమాలుకున్నా పెళ్ళైన వెంటనే పెళ్ళాన్ని తీసుకొని అమెరికా వెళ్ళిపోయాడు. వయసు పోయి వయసు అయిపోయే లోపే సంపాదించుకోగలిగినంత సంపాదించుకోవాలని వాడి ఆశ. ఇక్కడ ఉండబుట్టలేకపోయాను. ఒరేయ్, మీ అమ్మ పోయిందిరా వెక్కుతూ అన్నాను. అవతల ఒక్క నిమిషం నిశ్శబ్దం. షాకయ్యాడేమో పాపం, మెల్లిగా చెప్పి ఉండాల్సింది అనుకున్నాను. అయ్యో అలాగా, సరే నువ్వు కానిచ్చేసే నాన్న, ప్రస్తుతం ప్రాజెక్ట్ డెడ్లైన్స్ చాలా బిజీగా ఉన్నాను, వీలు చూసుకొని వస్తాను. ఎంత తేలిగ్గా చెప్పాడు. అమ్మ పోయిందని బాధ కూడా లేదు వీడికి. ఇన్నేళ్లు మేమిద్దరం రెక్కలు ముక్కలు చేసుకుని ఎంత కష్టపడి సంపాదించి పెద్ద చేసింది ఈ త్రాష్టునేనా అని అనిపించింది. వీడిలా తయారవడానికి అసలు వీడి పెళ్ళామే కారణం. ఆ శూర్పణకి ఏం చెప్తే అదే వాడి లక్ష్మణరేఖ. పొద్దున్నుంచి ఎంతమంది రాజేశ్వరిని చూసిపోతున్నారు. నేను రాజీ కలిసి ఒక చిల్డ్రన్ డే కేర్ పెట్టాం. మా ఏరియాలో ఇద్దరు ఉద్యోగం చేసే జంటలు చాలానే ఉన్నాయి. కానీ వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి ఒక్క డే కేర్ కూడా ఉండేది కాదు. ఆ బలహీతని రాజీ కనిపెట్టింది. ఇంకేముంది, మేమే ఆరుగురు టీచర్లు అపాయింట్మెంట్ చేసుకునేంతగా పెద్దగా ఆ డే కేర్ను ఒక సంవత్సరంలోనే ఎదిగిపోయింది.
ఉదయం నుంచి ఆ చుట్టుపక్కల పేరెంట్స్తోనూ వాళ్ళ పిల్లలతోనూ మా వాకిలి నిండిపోయింది. రాజేశ్వరి లేదన్న నిజాన్ని ఎవ్వరూ నమ్మలేకపోతున్నారు. రాజేశ్వరి మిస్సుకి ఏమైంది అని మూడున్నరేళ్ల అనిల్ గాడు వాళ్ళ నాన్న అడుగుతుంటే నా గుండె పిండినట్లయింది. వాడికున్న సాటి ఆదుర్దా కూడా గాడిదలా ఎదిగిన నా కొడుక్కి లేదు. మేస్టారు, చీకటి పడేలోపు కార్యక్రమం పూర్తి చేసేద్దామా, లేక మీ అబ్బాయి వచ్చేదాకా ఆగుదామంటారా అన్నారు చుట్టుపక్కల వాళ్ళు. ఇంకెక్కడబ్బాయి, ఉదయం నుంచి మూడుసార్లు ఫోన్ చేశాను. చివరిసారైతే కోడలెత్తింది. అయ్యో పాపం అత్తయ్య అని కూడా అనలేదు. కన్న కొడుకే పట్టకపోతే ఇక కోడలెంత? అసలే నా కోడలికి విపరీతమైన అహంకారం. అందం డబ్బు ఉన్నా చాలామంది ఆడవాళ్ళకి ఉందనుకున్నా ఉండే మూడవది వినోద్కి పెళ్ళై పిల్లలు పుట్టాక మనవణ్ణి చూపించమని ఎన్నోసార్లు ఫోన్ చేసేది, ఉత్తరాలు రాసేది. విసిగెత్తి చివరకు నేను చస్తే అన్నా తప్ప వీడు నన్ను చూడటానికి కూడా రాడేనేమండి అనేది. ఇప్పుడు అది కూడా భ్రమే అని తెలిస్తే ఆ ఆత్మ ఎంత క్షోభిస్తుందో. పుత్రుడు పుడితే పున్నామ నరకం నుంచి తప్పిస్తాడంటారు. ఆ పున్నామ నరకం ఎక్కడుంటుందో తెలియదు కానీ వీడు బ్రతికుండంగానే చూపించేశాడు. ఇలాంటి వెధవ చేత తలగొరువు పెట్టిస్తే రాజేశ్వరి ఎంత క్షోభిస్తుందో. ఏ రాజీని చివరిసారిగా నేనే సాగనంపాను. నా కళ్ళల్లో పెట్టుకుని పదిలంగా చూసుకున్న ఆ రూపాన్ని మృత్యువు ఒక క్రీగంట చూపుతో సొంతం చేసుకుంది. అగ్నిదేవుడు పొడవాటి నాలుకలు చాచి నిర్దాక్షిణ్యంగా రాజీని కబళించేశాడు. ఇన్నాళ్లు పంచప్రాణాలు ఎత్తుగా చూసుకున్న నా అర్ధాంగిని పంచభూతాలు తమలో కలిపేసుకున్నాయి. వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళే వెళ్ళిపోతున్నారు. నాకు మాత్రం వెళ్ళాలనిపించడం లేదు. నా రాజీ సాన్నిహిత్యంలో నేను గడిపే ఆఖరి రోజు అదే. నిన్నటికి ఈ రోజుకి ఎంత మార్పు! నిన్న అన్నీ ఉన్న చక్రవర్తిని, నేడు యుద్ధంలో ఓడిపోయి ఒంటరిగా మిగిలిన సైనికుణ్ణి. రాజీ లేకపోతే ఎంత మార్పు! రేపటి నుంచి రాజీ లేని ఒంటరి జీవితం గడపడం ఎంత కష్టమో తలుచుకుంటూనే భయంగా ఉంది. ఇక నా రోజులన్నీ అనుభూతి శూన్యమే కదా. ఇప్పటిదాకా బింకంగా ఉన్నాను కానీ ఇహ దుఃఖం కట్టలు తెంచుకుంది. మొదటి కన్నీటి చుక్క బయటకి దూకగానే ఎంత తట్టుకుందామనుకున్నా బాధ తీరడం లేదు. ఒక్కసారి వినోద్ని చూడాలని, నాకొచ్చిన అతిపెద్ద కష్టాన్ని వాడితో చెప్పుకోవాలని, వాడిని గట్టిగా కావుగిలించుకొని ఏడవాలనిపించింది. అసలు వీడెందుకు ఇలా తయారయ్యాడో. రాజేశ్వరి మొదటి నుంచి చాలా పట్టుదలగల మనిషి. దీన్నే చుట్టాల్లో కొంతమంది మొండితనం అనేవారు. అనుకున్న దాన్ని సాధించడం కోసం దేన్నైనా వదులుకునే స్వభావం తనది. మాదొక మధ్యతరగతి కుటుంబం. అప్పట్లో నా ఆదాయం నెలకి నాలుగు వందల రూపాయలు. తన కలలు సాకారం చేసుకోవడం కోసం రాజీ ఉద్యోగంలో చేరతానని నన్ను రోజూ సతాయించేది. చివరికి ఒప్పుకున్నాను. తొందరలోనే ఒక బ్యాంక్ ఉద్యోగం సంపాదించింది.
వినోద్ని ప్రసవించాక మూడో నెలలో తను పుట్టింటి నుంచి తిరిగొచ్చింది. తీరా చూస్తే బిడ్డను తీసుకురాలేదు, వాళ్ళమ్మ దగ్గరే వదిలేసి వచ్చింది. మా ఇద్దరికీ పెళ్ళయ్యాక ఆ రోజే మొదటిసారిగా పెద్ద యుద్ధమైంది. రోజు ఉద్యోగానికి వెళుతూ బాబుని చూసుకోవడం కష్టం కదా అని చేసిందంట. పిల్లల కోసం ఉద్యోగం మానేయచ్చు కదా అని నా వాదన. ఇద్దరం రెక్కల ముక్కలు చేసుకొని సంపాదించేదే పిల్లల కోసమేగా అని తేల్చింది తాను. నాకేం చెప్పాలో తెలియలేదు. చివరకు నేనే తగ్గాను. రాజీకి కోపం వచ్చిందంటే అది గ్రీష్మతాపమే. కోపం వచ్చినప్పుడు ఆ రోజు రాత్రంతా ఇక నాతో మాట్లాడేది కాదు. అన్నం మానేసి ఒక మూల కూర్చునేది. చివరికి నేనే తగ్గాల్సి వచ్చేది ప్రతి విషయంలోనూ. పక్కింటి రవి చంద్రన్ తన మూడేళ్ల పాపతో ఇసుక దిబ్బల మీద ఆడుకోవడం చూసినప్పుడల్లా నాకు చాలా అపురూపంగా అనిపించేది. గంటల తరబడి అదే దృశ్యాన్ని మా కిటికీలోంచి దొంగచాటుగా ఎన్నాళ్ళు చూసుంటానో. నేనేదో గొప్ప పెన్నిది కోల్పోతున్నాననే భావన అనుక్షణం నన్ను వెంటాడేది. కానీ రాజీని కన్విన్స్ చేయడం నా వల్ల కష్టమని నాకు తెలుసు. ఇలా చాలా ఏళ్ళు గడిచాక చివరికి వినోద్ని మంచి కాన్వెంట్లో వేయడం కోసం మేమే తెచ్చేసుకున్నాం. మళ్ళీ కథ మొదటికొచ్చింది. వినోద్ని చూసుకోవాలిగా, ఉద్యోగం మానేయమని నేను, వీల్లేదని తను. చివరికి ఒక ఆయాను పెట్టుకున్నాం. ఆయాలో అనురాగం, డబ్బా పాలల్లో మమకారం దొరికితే ఇక ప్రపంచంలో అమ్మలెందుకు? వినోద్ ఆయా దగ్గర ఉండటానికి ఇష్టపడేవాడు కాదు. అప్పుడే జరిగింది నేను మర్చిపోలేని సంఘటన. ఇప్పటికీ ఆ జ్ఞాపకం నా గుండెల్లో పచ్చి పచ్చిగానే ఉంది. రాత్రి మాస్టర్ బెడ్రూమ్లో మా ఇద్దరి పడక ఉండ, వాడికేమో ఇంకొక బెడ్రూము. నాకెందుకు అది నచ్చేది కాదు. కానీ వాడికి స్వతంత్రంగా పెరగడం నేర్పించాలనేది రాజీ ఉద్దేశం. ఆ రోజు రాత్రి మేము గాఢ నిద్రలో ఉన్నామో లేక మాటలు వినిపించుకోలేని ఇంకేదో స్థితిలో ఉన్నామో తెలియదు. కానీ తెల్లారేలకల్లా చూసేసరికి మా బెడ్రూమ్ తలుపు దగ్గరే వినోద్ పడిపోయి ఉన్నాడు. వాడి ఒళ్ళు జ్వరంతో కాలిపోతోంది. రాజీ ఆఫీస్లో ఏదో ఇన్స్పెక్షన్ ఉందంట, మానడానికి వీల్లేదంది. ఎంత డబ్బైనా పర్లేదు, మంచి డాక్టర్కి చూపించమని చెప్పి వెళ్ళిపోయింది. నేనే లీవ్ పెట్టుకొని చివరికి మూడు రోజులు వాడితో కూర్చున్నాను. అప్పటికి కానీ నెమ్మదించలేదు. నాకు చాలా బాధ కలిగింది. మళ్ళా షరా మామూలే. ఉద్యోగం మానేయమని నేను, వీల్లేదు అని తను. రక్తం రుచి మరిగిన పులి సంపాదన రుచి మరిగిన ఆడదాన్ని మళ్ళీ మామూలుగా మార్చడం చా దాదాపు అసాధ్యమే అనిపించింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చాం. దగ్గరలో ఉన్న సిటీలో ఒక మంచి రెసిడెన్షియల్ స్కూల్ చూసి వాడిని అందులో చేర్చాం. ఆ పక్క వారమే వాడిని చూడటానికి వెళ్ళేసరికి వాడు బోర్ బోర్మని ఒకటే ఏడుపు. వాడికొచ్చిన పెద్ద కష్టాన్ని మాటల్లో చెప్పడం వాడికి చేతకాలేదు. నేను మీ దగ్గరే ఉంటాను, ఇక్కడ ఉండను అని వెక్కి వెక్కి ఏడుస్తుంటే నేను తట్టుకోలేకపోయాను.
సముదాయిద్దామంటే రాజీ గట్టిగా చెప్పింది, వాణ్ణి బుజ్జగిస్తే ఇంకా ఇక్కడ వార్డెన్ మాట వినడు, కొన్నాళ్ళు పట్టించుకోకుండా ఉంటే వాడికి అలవాటు అయిపోతాళ్లే అని మొదట్లో నాకు కూడా మనసు లాగినా మెల్లమెల్లగా అలవాటైపోయింది. చాలా రోజుల పాటు చూడటానికి వెళ్ళలేదు. ఇద్దరికీ ఉద్యోగాలతో తిరిగెక్కడిది. మళ్ళీసారి వెళ్ళేసరికి వాడికి పెద్దరికం వచ్చేసింది. ఆ జీవితానికి అలవాటు పడిపోయాడు. కానీ సెలవు సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు మాత్రం తిరిగి హాస్టల్ వెళ్ళడానికి ఏడ్చేవాడు. వాడింటికి వచ్చినప్పుడు వాడితో ఆడుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ ఉండేవారు కాదు. ఇద్దరం ఉద్యోగాలే కదా. రాను రాను వాడికి ఇంటికన్నా హాస్టలే నయమనిపించింది. ఇంటికి రారా అంటే వద్దని మారాం చేసేవాడు. ఇంకా కొంచెం పెద్ద క్లాసుల్లోకి వెళ్ళాక సెలవుల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఊళ్ళకి వెళ్ళిపోయేవాడు. తరువాత వాడి యూనివర్సిటీ చదువు, ఇప్పుడు ఫారెన్లో ఉద్యోగం. మొత్తానికి మా జీవితంలో వాడికి కలిసి గడిపిన వారాల్ని వేళ్ల మీద లెక్క పెట్టేచ్చేమో. పిల్లలతో గడపగలిగే మధురమైన సంవత్సరాలు మొదటి పది పదిహేను అంటారు. ఆ మాధుర్యం మేము రుచి చూడకుండానే మా వాడి పెద్ద బా బాల్యం వెళ్ళిపోయింది. మాకు ఉద్యోగాలతోనూ సరిపోయింది. ఆ పదిహేను సంవత్సరాలు రెక్కల ముక్కలు చేసుకుంటే మేం కూడా కూడబెట్టింది షా సుమారుగా రెండు లక్షలు. అది ఇప్పుడు మా వినోద్కి ఒక నెల జీతంతో సగమన్నమాట. ప్రేమను పుట్టేయమని స్విచ్ వేస్తే పుట్టడానికి మనసేమీ యంత్రం కాదు కదా. ప్రేమ ఒక రిస్ట్రిక్షన్. దాని విలువ తెలియజేసేసరికి చేయి దాటిపోవటం ప్రేమకున్న మరో లక్షణం. ఎంత దౌర్భాగ్య బ్రతుకు! తప్పు ఎవరి వల్ల జరిగింది? రాజేశ్వరి మొండితనం వల్ల, లేక నా చేతకానితనం వల్ల? నాకు రాజేశ్వరిని లాక్కొట్టి ఒకటి కొట్టాలని జీవితంలో నా కల. అలా అనిపించేది ఆ క్షణం. ఈ ఇంత ఆలస్యంగానా మొదటిసారి అనిపించింది. చాలా ఆలస్యమైపోయింది. ఎంత బాధపడ్డా పోయింది తిరిగి రాదుగా. ఎల్లిరండి బాబు అన్నారెవరో చూస్తే కాటకాపరి. నా జీవితాన్నంతా ఒక్క వాక్యంలో ఎంత గొప్పగా చెప్పాడు. చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే నా అంతరాత్మ నన్ను బ్రతకనిచ్చేలా లేదు. పోనీ నేను కూడా ఫారిన్ వెళ్ళిపోయి నా కొడుకుతో కోల్పోయిన రోజుల్ని కనీసం నా మనవలతోనైనా అనుభవిస్తే అస్సలు బాగుండదు. ఇన్నాళ్ళు లేని మమకారం ఇప్పుడు పుట్టుకొచ్చిందా అని జనాలు అడగరు. ఏదో ఒకటి చెయ్యాలి, నా పాపాన్ని కొంచెమైనా కడుక్కోవాలి. ఇంటికి రాగానే ఎదురుగా కనిపించింది చిల్డ్రన్ డే కేర్ బోర్డు. ఆ బోర్డు విరక్కొట్టి అవతల పారేశాను. గోడ మీద పేర్లన్నీ చెరిపేశాను. ఇంకొంతమంది తల్లిదండ్రుల్ని మాలాంటి వాళ్ళగా తయారు చేసే ఫ్యాక్టరీ మూసేశాను. అదొక్కటే ప్రస్తుతానికి నేను చేయగలిగింది.
ఎలా ఉంది సఖులు? ఎంతోమంది జీవితాలకి అద్దం పట్టేలాగుంది కదూ ఈ రోజుల్లో. ఇటువంటి కథలు సమాజానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొంతకి మందికి అందుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you.